ఏర్పాటు చేయాలి. కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలి. పార్లమెంట్లో బీసీలకు మంత్రిత్వ శాఖలో యాభై శాతం చేయాలి. కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ ప్రవేశపెట్టాలి. జై
వస్తుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బీసీ వర్గానికి చెందినవాడు. ఆయన ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు బీసీ ఈ మంత్రివర్గంలో బీసీలకు జనాభా ప్రకారం యాభై శాతం కేంద్ర మంత్రి పదవులు ఇవ్వాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా జాతీయ స్థాయిలో అనేక రాష్ట్రాలలో వచ్చే రిపోర్టు ప్రకారం నాకు వస్తున్న రిపోర్టు చూస్తే కే బీసీలందరూ కూడా నరేంద్ర మోడీని చూసి బీజేపీ పార్టీకి ఓట్లేసారు. అందుకే వాళ్ళకు నైతిక సామాజిక బాధ్యత ఉంది. బీసీలకు యాభై శాతం మంత్రి పదవులు ఇవ్వాలి. మన రాష్ట్రానికి వస్తే ఇక్కడ నలుగురు ఎంపీలు ఉన్నారు. తెలంగాణలో ఉన్న బీసీలందరూ నరేంద్ర మోడీ గారిని చూసి బీజేపీకి ఓట్లేసారు చాలామంది, మెజార్టీ. కాబట్టి బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఇక్కడ తెలంగాణ నుంచి ముగ్గురికి కేంద్ర మంత్రివర్గం లోపల పదవులు ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే బీసీల విష్ బీసీలు ఏదో చేస్తారని ఇక్కడ ప్రజలందరూ నమ్ముతున్నారు. ప్రధానమంత్రి ఈ పదేళ్ళలో ఏం చేయలేదు. పదిహేడేళ్ల బీజేపీ పాలనలో బీసీలకు ఒక చిన్న స్కీమ్ కూడా పెట్టలేదు. అయినా మావాడు అని చెప్పి ప్రేమతోటి బీసీలందరూ కూడా నరేంద్ర మోడీకి మద్దతు ఇచ్చారు. ముగ్గురు మంత్రి పదవులు ఇవ్వాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఈ దేశంలో బీసీలు ప్రజాస్వామ్యం, ఇది ప్రజాస్వామ్యంలో బీసీలు వాటాదారులు, బిచ్చగాళ్ళు కాదు, మేము వాటాదారులు. ప్రజాస్వామ్యంలో ఏ కులానికి ఏ సామాజిక వర్గానికైనా వారి వారి జనాభా ప్రకారం విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ పదవుల లోపల అన్నిటి లోపల కూడా అధికార పదవుల లోపల జనాభా ప్రకారం వాటా ఇవ్వడం ప్రజాస్వామ్య ప్రభుత్వాల లక్షణాలు. ప్రపంచంలోని అనేక దేశాల లోపల పీడిత కులాలకు, పీడిత వర్గాలకు చైనా తీసుకో, రష్యా తీసుకో, అమెరికా తీసుకో, జపాన్, జర్మనీ, ప్రపంచంలోని అన్ని దేశాల్లో కూడా ఆఫ్రికా ఖండం కాడికేరి బీసీలకు, పేద వర్గాలకు అక్కడ ఏ ఏ పద్ధతి ఉందో సామాజిక వర్గాలు అట్లా వాళ్ళకు జనాభా ప్రకారం వాటా ఇస్తున్నారు. కానీ దురదృష్టవశాత్తు భారతదేశం వేదభూమి, కర్మభూమి, ప్రజాస్వామ్యం పేరు మీద నడిపించుకుంటా ఈ పీడిత కులాలకు, అణచివేయబడ్డటువంటి కులాలకు వారి జనాభా ప్రకారం డెబ్బై ఆరేళ్ల నుంచి బీసీలకు వారి వాటా వారికి దక్కడం లేదు. మేము మంత్రివర్గ పదవులతో పాటు విధానాలు కూడా ముఖ్యం.
ఎన్డీఏ పక్షంలో ఎన్డీఏ పక్షం ఏర్పాటు చేయబోతున్న కేంద్ర ప్రభుత్వంలో బీసీలకు కనీసం యాభై శాతం మంత్రి పదవులు ఇవ్వాలని చెప్పేసి జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు ఇవ్వాలి ఈ యాభై శాతం?
కేంద్రంలో ఉన్న మంత్రి పదవులలో బీసీలకు మెజారిటీ వాటా ఎందుకు రావాలి? మీరు చూస్తే మిత్రులారా, గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో కానీ, ఇప్పుడు జరిగిన ఎంపీ ఎలక్షన్లో కానీ, ఇక ముందు జరగబోయే స సర్పంచ్ ఎలక్షన్లో కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లలో అన్ని రాజకీయ పార్టీలు కూడా ఒక వార్డు మెంబర్ నుంచి సర్పంచ్ నుంచి కూడా ఒక సీట్ ఇవ్వాలి అంటే ఆ బూత్లో ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఆ ఓటర్లలో ఆధిపత్య కులాలు ఏంది, ఏ కులాలు ఎంతమంది ఉన్నారు, ఏ లెక్కలు ఉన్నారు, ఏ కులాల ఏ కులంలో ఉన్న అభ్యర్థికి సీట్లు ఇస్తే ఆ కుల బలంతో ఆ పార్టీ నెగ్గుతుంది, ఆ అభ్యర్థి నెగ్గుతాడు అన్న ఉద్దేశంతో మీరు ఎన్నికల ప్రక్రియలో అభ్యర్థులను సెలెక్ట్ చేసే ప్రాసెస్లో కూడా కులాలను లెక్కించిర్రు. ఆ కులాల లెక్కింపులతోనే మీ అభ్యర్థులు గెలిచిర్రు. గెలిచిన అభ్యర్థులతోనే ఈరోజు మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నారు. మరి అలాంటి పరిస్థితులలో కులాల జనగణనలో కులగణన చేయమంటే ఎందుకు చేయడం లేదు? మీ రాజ్యాధికారం కోసం, మీ అధికారంలో రావడం కోసం, మీరు పీఠం ఎక్కడం కోసం అయితేనేమో కుల కులాల గణాల కులగణన చేయాలి, కులాల లెక్కలు తీయాలి. వాటా పంచే సమయం వచ్చేసరికి కులాల లెక్కలు తీయకుండా జాప్యం చేస్తున్నారు. ఈసారి ఎన్డీఏ పక్షంలో నితీష్ కుమార్ గారు కూడా వాళ్ళు వాళ్ళ మిత్రపక్షంలో ఉన్నారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీహార్లో దేశమంతా కూడా వ్యతిరేకించిన, ఎంతోమంది ఎన్ని రకాలుగా వేధించిన, కోర్టు వైపు వెళ్ళి స్టేలు తీసుకొచ్చినా ఆయన ఆగకుండా బీహార్లో కులగణన చేశారు. చేసిన కులగణనలో పదమూడు కోట్ల బీహార్ జనాభాలో దాదాపుగా అరవై మూడు శాతం మంది బీసీలు ఉన్నారు. వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ ఆర్థిక సామాజిక స్థితిగతులు అన్నీ కూడా తెలవడం వల్ల అక్కడ ఉద్యోగ అవకాశాలలో, సామాజిక వాటిలలో ఎన్నో రకాలుగా వాళ్ళకి వాళ్ళ ఎంతో వాళ్ళ వాటా ప్రకారం చేసే అవకాశం దక్కింది.
రాష్ట్ర అధ్యక్షులు మరి ఈరోజు రాజ్యసభ సభ్యులు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణ గారి ఆధ్వర్యంలో పన్నెండు బీసీ సంఘాలు ఇరవై ఆరు కుల సంఘాల సమావేశం నిర్వహించడం జరిగింది. మరి మరి డిమాండ్ ఏంటంటే మరి రోజు కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ మరి రాబోతా ఉంది. ఆ ఎన్డీఏ సర్కార్కి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ మీరు అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నప్పుడు ఇక్కడ ఇక్కడ అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పి మరి బీజేపీ పార్టీ అనౌన్స్ చేయడం జరిగింది. మరి బీజేపీ పార్టీ అనౌన్స్ చేసి మరి బీజేపీ లీడర్ని కూడా ఈరోజు బీజేపీ పార్టీ చేయలేకపోయింది. మరి అదేవిధంగా మరి కులగణనలు జనగణన చేయాలని చెప్పి మరి కృష్ణన్న గారు మరి ఎన్నో ఏళ్ళుగా పోరాటం చేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని మరి ఆటలు ఆడుకోవడానికి ఒక శాఖ ఉంటుంది, పాటలు పాడుకోవడానికి ఒక శాఖ ఉంటుంది, కానీ మా బీసీలకు ఒక శాఖ ఉండదని చెప్పి కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం.